టెక్కలిలో దువ్వాడ ఫ్యామిలీ హైడ్రామా కొనసాగుతోంది. దువ్వాడ ఇంటి దగ్గరే భార్య కూతురు ఇంకా ఆందోళన కొనసాగిస్తున్నారు. రాత్రి ఇంట్లోకి వెళ్లేందుకు ప్రయత్నించారు. దీంతో దువ్వాడ సోదరులు వాణిని ఆమె కూతురుని అడ్డుకున్నారు. శ్రీనివాస్ ఇష్టానుసారం చేస్తానంటే ఊరుకోను అంటున్నారు దువ్వాడ వాణి. మా ఇల్లు కాబట్టే మేము కట్టర్లతో డోర్ కట్ చేశామంటున్నారు వాణి. అయితే తనను హత్య చేసేందుకు ప్రయత్నిస్తున్నారంటున్నారు దువ్వాడ శ్రీనివాస్. హత్యాయత్నం ఎవరు ఎవరి మీద చేశారో కనిపిస్తోంది అని మరోవైపు వాణి అంటున్నారు.
తల్లిదండ్రులు కావడం ఇంకా కలగానే ఉందా? అపోలో ఫర్టిలిటీతో మీ కలను నిజం చేసుకోండి. ఉచిత సంప్రదింపుల కోసం కాల్ చేయండి 9953420368.
అయితే దువ్వాడ వాణిపై పోలీసులకు ఎమ్మెల్సీ శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. ఏం జరుగుతోంది? TV9 ప్రతినిధి శ్రీనివాస్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్, కాసేపటి క్రితమే దువ్వాడ శ్రీనివాస్ అక్కడ పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. కంప్లైంట్ లో ఏమేమి మెన్షన్ చేశారు? అలాగే నిన్న వాణి కూడా కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. మరి పోలీసులు ఏం చేయబోతున్నారు?
ఎస్, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కుటుంబ వివాదం ఇప్పుడు పోలీసు ఫిర్యాదుల వరకు కూడా వెళ్ళింది. నిన్న ఎప్పుడైతే ఇంట్లోకి ఈ వాణి, అదేవిధంగా ఆమె కుమార్తె వాణి అనుచరులు కొంతమంది ఇంట్లోకి తలుపులు బద్దలు కొట్టి లోపలికి చొరబడ్డారంటూ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ నిన్నను పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. ఇక్కడ మనకి చూడొచ్చు, చాలా సంచలనమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు ఆయన. అక్కవరంలోని ఎదురుగా ఉన్నటువంటి అక్కవరంలోని నా స్వగృహం నందు దువ్వాడ వాణి, ఆమె కుమార్తె దువ్వాడ హైందవి మరియు దువ్వాడ వాణి అనుచరులు గుజ్జు మోహన్ రెడ్డి, కోరాడ కామేష్, మొర్రి శంకర్రావు, పొందార శ్రీనివాసరావు మరియు అట్ల రాహుల్ కుమార్లతో కలిసి నా ఇంటి గేట్లను విరగ్గొట్టి నా మీద హత్యాయత్నానికి ప్రయత్నించారు. కావున సత్వరమే దువ్వాడ వాణి మరియు ఆమె అనుచరులను అరెస్ట్ చేసి నాకు రక్షణ కల్పించవలసిందిగా కోరుచున్నానంటూ నిన్నను టెక్కలి ఎస్హెచ్ఓకి దువ్వాడ శ్రీనివాస్ స్వయాన ఆయన స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. చాలా సంచలనమైన వ్యాఖ్యలు, అంటే హత్యాయత్నం జరిగింది, హత్యాయత్నానికి పాల్పడ్డారు, గేట్లు విరగ్గొట్టి లోపలికి వచ్చారు అని చెప్తూ ఆయన సంచలనమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీంతోపాటు నిన్న TV9 ఇంటర్వ్యూలో కూడా 2 ఏళ్ల క్రిందటే నన్ను హత్య చేసేందుకు దువ్వాడ వాణి ప్రయత్నించారని కూడా ఆయన ఆరోపించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే నేను ఇంటి నుంచి బయటకు వచ్చేసానని చెప్పి చెప్తున్నారు. అదేవిధంగా అటు ఎస్పీకి కూడా గన్ లైసెన్స్ కోసం కూడా అప్లై చేస్తానని కూడా ఆయన చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి దువ్వాడ వాణి ఉన్నారు. ఆమెను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అయితే ఇటు వాణి కూడా, వాణి అదేవిధంగా ఆమె కుమార్తె కూడా వేరువేరుగా దువ్వాడ శ్రీనివాస్పై ఫిర్యాదు కూడా చేయటం, పోలీసులకు ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఈ ఫిర్యాదులకు సంబంధించి మనం వాళ్ళనే అడిగి తెలుసుకుందాం. మేడం, చాలా సంచలనమైన వ్యాఖ్యలు చేశారు, హత్యాయత్నానికి పాల్పడ్డారంటూ నేరుగా పోలీసులకు ఫిర్యాదు చేశారు. మీ మీద, మీ కుమార్తె మీద, ఇంకా అనుచరుల మీద, మీ అనుచరుల మీద ఎలా చూస్తారు?
ఆయన 2 డేస్ నుండి మా పిల్లలు ఇక్కడే ఉంటున్నారు సార్. నిన్న కూడా వెయిట్ చేశాము. మొన్న కూడా పిల్లలు మెసేజ్ పెట్టారు, మేము ఇంటికి వస్తున్నామని. రానివ్వకన్నా ఆయన అడ్డుకుంటున్నారు. పిల్లలకి అన్ని రకాలుగా హక్కు ఉంది, నాకు అన్ని రకాలుగా హక్కు ఉంది. ఇంటికి అంటారు. నేను ఇరగ్గొట్టడం ఏంటి, ఆయన తాళాలు వేసి దాగోవడం ఏంటి, ఎందుకు అవసరం ఏంటి?
కదా హత్యయత్నానికి వచ్చారా ఆయన చెప్పడం?
నా ఇల్లు నేను ఎంటర్ అయ్యాను, దాన్ని ఆయన వచ్చేమో హత్యయత్నం అని చెప్పేసి ఒక భూతంలా చూడడం ఏంటి, తలుపులు తాళాలు వేసి మాకు ఎంట్రన్స్ ఇవ్వకుండా ఎందుకు ఆయన ఉంటున్నారు? ఏమంటే 2 years నుండి మాకు గొడవలు అని అంటున్నారు. మరి లాస్ట్ May 23rd ఆయనకి మాకు గొడవలు అయ్యాయి. 1 year అవుతుంది. ఈ లోపల 6 months వాళ్ళ మదర్ వాళ్ళ ఇంటికి 1-2 months before వచ్చారు ఇక్కడికి, ఈ ఇంటికి, అంతే. అంతవరకు మాతోనే ఉన్నాడు.
మీరు పోలీసులకి ఫిర్యాదు చేసేటట్టుంది నిన్నటి ఘటన మీద.
మరి
ఏమని ఇచ్చారు, ఏం పేర్కొన్నారండి,
అదే వాళ్ళ బ్రదరు మీరు చూశారు కదా, ఒక మార్బుల్ రాడ్తో ఆయన మా మీద అటాక్ ఇవ్వడం మీరు చూశారు కదా. అది మేము మాదేమైనా ఉందా అలాంటి అటాక్ చెప్పండి? ఆయన మాకు హత్యాయత్నం చేయడానికి ఆయన మాకు చూసారా? తప్పని పరిస్థితుల్లో మాకు రోడ్డు ఎక్కించేస్తున్నాడు అతను.
ఏం ఫిర్యాదు చేశారండి మీరు?
మేము చెప్పాము ఇలా మాకు అటాక్ ఇవ్వడానికి వచ్చారు, వీడియోస్ కూడా ఉన్నాయి, క్లిప్పింగ్స్ కూడా, మాకు పోలీస్ ప్రొటెక్షన్ కావాలి అని చెప్పాం.
మొత్తానికి మా ఇంటికి మేము వచ్చాము, అది దాన్ని హత్యయత్నంగా చెబుతున్నారని చెప్పి ఆమె చెప్తున్నారు. అదే నేపథ్యంలో నిన్న ఘటనలో చూసినట్లయితే మేము ఆయన మీద హత్యయత్నం చేయటం కాదు, వాళ్లే మా మీదకి దాడికి వచ్చారు, అది స్పష్టంగా ఇక్కడ జరిగిందని చెప్పి చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మాపై దాడి చేయడానికి వచ్చారని చెప్పి మేము కూడా పోలీసులకు ఫిర్యాదు చేశామని దువ్వాడ వాణి చెబుతున్నారు.
రైట్ శ్రీనివాస్.